CK29NEWS. Eluru జిల్లా పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెం మండలం దుద్దుకూరులో పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఇంటి వద్ద బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమ సమావేశంలో పాల్గొన్న పోలవరం నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రతి ఇంటికి వెళ్లి తెలియజేయాలి అని, చంద్రబాబు మేనిఫెస్టో రీసైక్లింగ్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలి అని తెలిపారు. అనంతరం బుట్టాయిగూడెం వైఎస్ఆర్ పార్టీ నూతన కమిటీని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ బాజీ, మండల పార్టీ అధ్యక్షులు అల్లూరి రత్నాజీ, మాజీ సొసైటీ అధ్యక్షులు Areti Satyanarayana, ZPTC Modiyam Ramatulasi, vice MPP Gaggulothu Mohan Rao, సర్పంచుల ఛాంబర్ అధ్యక్షుడు బన్నే బుచ్చిరాజు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు గతంలో జరిగిన మన ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి, ఈ 14-15 నెలల్లో ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి, మహిళలను మోసం చేసి, మరి అదే కాకుండా ఇవాళ కూడా ఒక వార్త వచ్చింది, 1,08,000 మందిని వికలాంగ.
ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. మోసం చేయడంలో చంద్రబాబు గారు దిట్ట, వెనతో పెట్టిన విద్య. 4 దఫాలుగా ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పటి వరకు 4 దఫాల్లో కూడా ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా ఆయన ఇప్పుడు కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పుడు కూడా ఆయన నిలబెట్టుకోలేదు. ప్రజలందరూ కూడా ఈరోజు మోసపోయారు, ఓడిపోయారు. సూపర్ 6 అని చెప్పి సూపర్ 6 హామీలతో పాటు 200 హామీలు ఇచ్చి ప్రజల్ని గొంతుకోసాడు ఆయన. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోను గుర్తు తెచ్చుకొని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ప్రజల ముందుకి బాబు షూరిటీ మోసం గ్యారెంటీతో ఈరోజు ప్రజలలోకి ఈరోజు వెళ్ళబోతున్నాం.
రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమం కోసం మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన మరి రాష్ట్రంలో ఉన్న నాయకులకి అందరూ కూడా దిశాదశ నిర్దేశించారు. తర్వాత జిల్లా స్థాయిలో మరి జిల్లా కార్యవర్గం ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పుడు మండల స్థాయి నుంచి ఈరోజు గ్రామ స్థాయికి తీసుకురావడానికే ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం అయింది. ఎందుకంటే కార్యకర్తలు, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు మొక్కువని ధైర్యంతో
మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి అని జగనన్న ఈరోజు మనకి 2.0లో మనకు ఒక ప్రోగ్రామ్ అనుసంధానం చేసి మనం ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్పడం జరిగింది. మనం ప్రజలకు తెలుసు, మా బాబు మోసం చేశాడని తెలుసు, బాబు వల్ల మోసపోయామని తెలుసు. కానీ మేమున్నాము, ప్రతిపక్షంగా మేమున్నాం, ప్రజలుగా మేమున్నాం, ప్రజలకు ప్రజాప్రతినిధులుగా మేమున్నాం, మీకు భరోసా కల్పిస్తాం, మళ్ళీ జగనన్న రాజ్యాన్ని మళ్ళీ మీకు తీసుకొస్తాం అని చెప్పడానికి ఇప్పుడు మన సైనికులుగా మళ్ళీ కదం తొక్కాలి. అన్న ఏంటి ఇప్పుడే ఓడిపోయాం, ఇప్పుడే ప్రజల్లోకి వెళ్ళమంటున్నాడు ఎలా అనేసి మనం నిరుత్సాహంగా కూర్చొని ఉన్నాం ప్రస్తుతానికి. ఎందుకంటే మనకి చాలా బాధలు ఉన్నాయి, కానీ అవన్నీ మనం పర్సనల్గా మాట్లాడుకుందాం. కానీ అవన్నీ అధిగమించి మనం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకి ధైర్యం చెప్పాలి, ప్రజలకి భరోసా కల్పించాలి. ఏంటంటే ఈరోజు ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి, మేము మోసపోయామని ఎవరికి చెప్పుకోవాలి? అరే మనం వాడికి తప్పు చేసినా సరే మన ఇంకా చూసి నవ్వుతున్నాడే, ఈసారి తను చెప్పిన మాట మనం వినాలి, అతను మనకు ఉపయోగపడతాడు. అర్థమైందా? మనం వాడు ఇప్పుడు రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. రివెంజ్ తీర్చుకోకూడదు ఎప్పుడు ప్రజా జీవితంలో. ఎప్పుడైనా నీకు చేయాలని మనసుంటే వాడికి సహాయం చేయాలని హాని చేయకూడదు. అది ఎప్పుడైనా ప్రజానాయకుడు గుర్తు పెట్టుకోవాలి. మన రివెంజ్ తీర్చుకుంటే వెళ్తే అక్కడ రాజకీయం నడవదు, ప్రజలు మన హర్షించరు. మనకి ఇప్పుడు చాలా పెయిన్ ఉంది, రివెంజ్ తీర్చుకోవాలి, కానీ రివెంజ్ తీర్చుకోకూడదు. మనం ఏంటంటే చివరి నిర్ణయం ప్రజలకు సేవ చేయాలన్నదే వస్తాం మనం. మన ఊళ్ళో 10 మంది ఊళ్ళో ఎవరైనా కష్టం వస్తే గబగబా పరిగెడతాం, హాస్పిటల్ అయితే హాస్పిటల్ తీసుకెళ్తాం, వాడికి ఏదైనా చదువుకు సంబంధించి అట్లా చేస్తాం. రివెంజ్ పాలిటిక్స్ చేయకూడదు. అందుకు కాబట్టి మనం ఇలాంటి ప్రజా జీవితంలో మనం వచ్చాం కాబట్టి ఈ షూరిటీ వాడు ఎన్ని అంటే అరచేతిలో వైకుంఠం చూపించేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు పాపం పేద ప్రజలు ఉత్తినే నమ్ముతారు, ఎందుకంటే స్కీమ్ మీద ఒక రూపాయి వస్తే నమ్మేస్తారు. అట్లా ఎప్పుడు నేను.